Hi అండి, welcome to our YouTube channel. మొత్తానికైతే నిన్న డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఒక వీడియో అయితే నేను చేశాను. లిస్టుకు సంబంధించి చాలామంది కామెంట్ అయితే చేశారు. ఎక్కువగా జిహెచ్ఎంసీ పరిధిలోనే మనకైతే కామెంట్లు అయితే రావడం జరిగింది, అన్న మరి ఎప్పుడు పంపిణీ చేస్తారు ఏంటి అని చెప్పేసి. అయితే ఆల్రెడీ దీనికి సంబంధించి మనకు ఎప్పటికప్పుడు ఏవైతే లిస్టులు వస్తున్నాయో అవైతే మన ఛానల్ ద్వారా మీకు చెప్తున్నాను, అలాగే చూపెడుతున్నాను. ప్రజెంట్ అయితే మనకు నిన్న దాదాపు ఆరు వందల డెబ్బై ఇండ్లకు సంబంధించి ఒక లిస్ట్ అయితే వచ్చేసింది. మన్కాల్ వన్ సంబంధించి ఎక్కడైతే నిర్మించారో మన్కాల్లో అక్కడ ఫేజ్ వన్లో ఆరు వందల డెబ్బై మందికి అయితే డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ చేశారు. వాళ్లకు ఈ మహేశ్వరం మండల ఆఫీస్లో పట్టాల పంపిణీ కూడా జరుగుతుంది. అలాగే మిగతా ప్రాంతాల్లో కూడా త్వరలోనే పంపిణీ ఉంటుందని చెప్పారు. బట్ ఏ రోజు అనేది ఒక క్లారిటీ అయితే లేదు. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ మన టీం అలాగే మనం అయితే వర్క్ చేస్తున్నాం. ప్రజెంట్ ఎలక్షన్ కోడ్కు దీనికైతే ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ వచ్చి కూడా దాదాపు త్రీ ఫోర్ డేస్ అవుతున్నప్పటికీ కూడా నిన్న ఈ పంపిణీ కార్యక్రమం సంబంధించి జరిగింది కాబట్టి ఎలక్షన్ కోడ్కి అయితే సంబంధం లేదు. జిహెచ్ఎంసీ పరిధిలో త్వరలోనే పూర్తి స్థాయిలో పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. మనకు వచ్చేసి మనకున్న ఇన్ఫర్మేషన్ అయితే డిసెంబర్ ఫిఫ్టీన్త్కి అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే పక్కా ఉంది. బట్ ఒకవేళ అది మాత్రం ఏమైనా చేంజ్ అయితే మాత్రం చెప్పలేము. బట్ ఏ పంపిణీ ఉన్నా దానికి సంబంధించి పూర్తి వివరాలతో మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned to our YouTube channel. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పూర్తి సమాచారంతో మీకు స్పష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటూ, అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మన మెయిల్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మెయిల్ ఐడి వచ్చేసి సానుకం అభిలాష్, దాన్ని కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. దాని ద్వారా కూడా మీకు ఎప్పటికప్పుడు రిప్లై ఇస్తుంటాను. ప్రజెంట్ అయితే వెయిట్ చేయండి. నెక్స్ట్ మంత్ ఆల్రెడీ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అయితే వెయిట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ జిహెచ్ఎంసీ పరిధిలో ఇల్లు అయితే పంపిణీ ఉంటుంది. అది ఎలా పంపిణీ చేస్తారు, అలాగే మొత్తం ఎన్ని ఖాళీ ఉన్నాయి, ఎక్కడ ఇస్తున్నారు, ఏంటి అనేది రేపు మీకు ఒక వీడియో అయితే క్లియర్గా చేసి పెడతాను. ప్రజెంట్ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. Thank you for watching our YouTube channel.